శ్రీ ఎ.వి.ఆర్. సుబ్రహ్మణ్యం గారు.
సభా సరస్వతి అమ్మ శ్రీచరణాలకు శతాధిక నమస్కారం సమర్పిస్తూ, కర్తాహం ఇది మాం విద్ధి అకర్తారం అవ్యయం అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. చేసేది నేనే, చేయించేది నేనే అని, అన్నీ వాడే చేస్తున్నాడని నమ్ము అనేది అమ్మ ఆదేశం. ఇది మనం విన్నాం, కానీ కళ్ళతో చూడాలంటే సత్యం అనే జీవితంలోనే చూడాలి. ఆయన ఏ చదువు చదువుకోవాలి, ఏ ఉద్యోగం చేయాలి, ఏ అమ్మాయిని వివాహం చేసుకోవాలి, అన్నీ కూడా అమ్మ చేయి పట్టుకుని నడిపించి అమ్మ నిర్దేశం ప్రకారం ఆయన ప్రతి అడుగు వేశారు. ఆయన నాకు మధుర స్మృతి ఏమిటంటే, అన్నయ్య వివాహానికి నేను ఎక్కడ జిల్లుగుళ్ళో ఉన్నాను, స్నాతకం జరుగుతుంది, అన్నయ్య పీట మీద కూర్చున్నారు. అంతవరకు సింహాసనంలో కూర్చున్నటువంటి అమ్మ లేచి వచ్చి ఆయన కుడివైపున కూర్చుంది. నాకు ఎంత ఆనందం వేసిందంటే, ఆహా, ఈ అదృష్టం సత్యనారాయణకి మాత్రమే దక్కింది. అంటే కన్నబిడ్డలకి చేస్తుంది, కానీ సత్యనారాయణకి నాన్నగారు వచ్చి ఎడమవైపున కూర్చున్నారు, అమ్మ వచ్చి కుడివైపున కూర్చుంది. ఈవేళకి కూడా నాకు అదొక మధుర స్మృతి నాకు. అంటే ప్రతి విషయంలోనూ, అన్ని విషయాల్లో కూడా అమ్మే దగ్గర ఉండి తనే చే ఇలా అన్నీ అమ్మే చేస్తుందని మనందరికీ తెలుసు. కానీ ఆయన విషయంలో ప్రతిదీ కూడా అమ్మ నిర్దేశించి ఇలా చెయ్యి, ఇలా చెయ్యి అని చెప్పి చెప్పింది. రెండోది ఏమిటంటే, నేను సత్యనారాయణకి చాలా రుణపడి ఉన్న విషయం ఏమిటంటే, మేమిద్దరం కూడా పదేళ్ళు గుడివాడలో ఉన్నాం. నేను అక్కడ కాలేజీలో లెక్చర్గా ఉండేవాడిని, అన్న ఏమో అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉండేవారు కా మెడికల్ మెడికల్ కాలేజీలో. మేము ఒకే ఇంట్లో ఉన్నట్టుగా ఉండేది, కానీ వేరు వేరు వీధుల్లో వేరే వేరే ఇళ్లలో ఉన్నా కూడా కాదు. ఎందుకంటే ముఖ్యంగా మా పిల్లలకి అమ్మ అంటే ఏమిటో తెలియదు. నన్ను చూస్తే ఏదో కొద్ది కొద్దిగా ఏవో పాటలు ఏవో పాడేవారు తప్ప. కానీ ఇప్పుడు రాజ్యం అక్క చిత్ర చెప్పి ఆ పిల్లలు, మా పిల్లలు చిన్నపిల్లలు అప్పుడు ఆరో తరగతి ఏడో తరగతి చదివి చిన్నపిల్లలు, సుబ్బారావు చిత్ర మా పిల్లలు అంతా. అప్పుడు అందరూ కలిసి మేము అమ్మ పూజ పెట్టుకునే వాళ్ళం బుధవారం సాయంకాలం ఆరు ఆరున్నర కూర్చుంటే రాత్రి పది పదకొండు అయ్యేది మాకు. అమ్మని గురించే రాజ్యం అక్క పాటలు పాడుతూ ఉండేది, సత్యం ఇవన్నీ అమ్మని గురించి చెప్తుండేవారు. అమ్మని గురించి అంటే అమ్మ తత్వాన్ని, అమ్మ ప్రేమతత్వాన్ని, అమ్మ మహత్వాన్ని మా పిల్లలకి ఉగ్గుపాలతో నేర్పినటువంటి సత్యం అన్నయ్యకి నేను ఎంతో రుణపడి ఉన్నానని చెప్తూ, అన్నయ్య మాటలు వినాలనే కుతూహలంతో మనం అందరం ఉన్నాం కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా నేను విరమిస్తున్నాను. జై గోమాత.
అన్నయ్య గారికి ధన్యవాదాలు అందజేస్తూ.